వెళ్ళిరవయ్య బొజ్జగన్పై అంటూ గణేష్ల శోభాయాత్ర కొనసాగుతోంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కొరస్పాండెంట్ మోంజా మార్కెట్ నుంచి ఉషా అందిస్తారు. ఉషా, చెప్పండి, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? గణనాథుల శోభయాత్ర ఏ విధంగా కొనసాగుతోంది?
భార్గవి, ముందుగా ఏదైతే గణనాథుల్ని నిమజ్జన సమయంలో శోభాయాత్రకి సంబంధించి స్వతంత్ర ప్రేక్షకులకి స్వాగతం పలుకుతున్నాము. ప్రస్తుతం Hyderabad నగర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క వీధులు కూడా పురవీధులను తలపించేలాగా ఉన్నాయి. ప్రతి ఒక్క ఏరియా ఏదైతే ట్యాంక్ బండ్ ట్యాంక్ బండ్ కావచ్చు, ఎంజే మార్కెట్, మనం ప్రస్తుతం అయితే ఎంజే మార్కెట్ దగ్గర ఉన్నాము. ఎంజే మార్కెట్ సరిహద్దుల్లో ఉన్నటువంటి ఈ చౌరస్తా ఏదైతే ఉందో ఈ చౌరస్తా మొత్తం కూడా ఇక్కడ బాలాపూర్ గణేష్ విగ్రహం మొత్తం కూడా ఇక్కడ నుంచి ట్రావెల్ అయ్యేటటువంటి ఏరియా. ఇక్కడ నుంచి మొత్తం చార్మినార్ వైపు వచ్చేటటువంటి ఏదైతే విగ్రహాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా ఇటు నుంచి ఇటు తరలించే అవకాశం ఉంటుంది. మొత్తం మీద పోలీస్ ప్రొటెక్షన్ ప్రతి ఒక్క వీధి గల్లీ గల్లీలో కూడా పోలీస్ ప్రొటెక్షన్ ఏదైతే ఎక్కడ కూడా ఎలాంటి అల్లర్లు జరగకుండా, అల్లర్లకు ఎలాంటి తావు ఇవ్వకుండా ఇప్పటికే పోలీసులు దాదాపు ఇరవై ఐదు వేల మంది పోలీసులు జిల్లాల వ్యాప్తంగా ఉన్నటువంటి పోలీస్ పోలీసులను కూడా ఇక్కడికి అలర్ట్ చేశారు. మొత్తం మీద ఏదైతే ట్రై కమిషనరేట్ లో ఉన్నటువంటి పోలీసు ఉన్నతాధికారులు సైబరాబాద్, Hyderabad, రాచకొండ ఈ మూడు కమిషనరేట్ లో ఉన్నటువంటి కమిషనర్లు సమయ సమన్వయంగా డీసీపీలతో కావచ్చు, అలాగే పోలీస్ సిబ్బందితో కావచ్చు, ఈ మొత్తం కూడా ఈ శోభాయాత్ర ప్రతి ఒక్క చోట కూడా చాలా సాఫీగా జరిగేలాగా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు అయితే ఏర్పాటు ఏర్పాటు చేశారు. మొత్తం మీద ఎంజే మార్కెట్, మోంజాయ్ మార్కెట్ లో ఉన్నటువంటి ఈ చౌరస్తా ఏదైతే ఉందో ఈ ప్రధాన కూడలి వద్ద అయితే మాత్రము విగ్రహాలకి సంబంధించి కూడా కొన్ని నిబంధనలు అయితే ఇక్కడ ఏదైతే క్రేన్ రూపంలో కూడా ఒక ఒక పోస్టర్ అయితే అతికించారు పోలీసులు. మొత్తం ట్రాఫిక్ డైవర్షన్ కూడా ఏదైతే ఇవాళ ఉదయం ఆరు గంటల నుంచి రేపు ఉదయం పది గంటల వరకు కూడా ట్రాఫిక్ డైవర్షన్లు ఇలాగే కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. ఎక్కడా కూడా ఏ సిబ్బంది కూడా ఏదైతే ట్రాఫిక్ ని ఉల్లంఘించినట్టయితే కఠిన చర్యలు కూడా ఉంటాయనేసి ఇప్పటికే కూడా ఇప్పటికే పోలీసులు కూడా చెప్పడం జరిగింది. మొత్తం ఈ ట్రాఫిక్ కి సంబంధించి కావచ్చు, అలాగే మహిళా సిబ్బంది ఏదైతే ట్యాంక్ బండ్ కావచ్చు, ఇటు సరిహద్దుల్లో కావచ్చు, మరి కాసేపట్లో పన్నెండు గంటల సమయం తర్వాత ఇక్కడ మొంజాయి మార్కెట్ లో ఉన్నటువంటి ఈ చౌరస్తా ఏదైతే ఉందో ఈ చౌరస్తా నుంచి అనేక విగ్రహాలు కూడా తరలే అవకాశం ఉంటుంది. ట్యాంక్ బండ్ వైపుకు మళ్ళీ అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఏరియా మొత్తం కూడా మరి కాసేపట్లో మరింత కిక్కిరిసిపోయే అవకాశం ఉంటుంది. ఇసుకేస్తే రాలనంత జనం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందస్తు చర్యల భాగంగా పోలీసులు ఎక్కడికక్కడ ఏదైతే ట్రాఫిక్ డైవర్షన్ లో మహిళా పోలీసులు కావచ్చు, అలాగే పురుషులు కావచ్చు, మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందిని ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తున్నారు. మొత్తం ఈ ట్రై కమిషనరేట్ లో జరిగేటటువంటి ఈ శోభాయాత్ర ఏదైతే ఉంటుందో ఈ శోభాయాత్ర మొత్తాన్ని కూడా ఏదైతే కమాండ్ కంట్రోల్ సెంటర్ రూమ్ లో ఉన్నటువంటి వార్ రూమ్ సీసీ కెమెరాస్ ఏదైతే ఉన్నాయో ఆ ఫుటేజెస్ అన్నిటినీ కూడా దగ్గరుండి మానిటరింగ్ చేస్తున్నారు అధికారులు కూడా. ఎక్కడికక్కడ ఏదైతే సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఏదైతే ఓల్డ్ సిటీ దగ్గర నుంచి వచ్చేటటువంటి విగ్రహాలకు సంబంధించి తరలింపు కావచ్చు, సమస్యాత్మకమైన ప్రాంతాలని మాత్రము ఇప్పటికే స్క్రూటినింగ్ చేశారు అధికారులు. మొత్తం ఏదైతే భక్తులు ఏదైతే ఉన్నారో రాష్ట్రం నలుమూలల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాలు, పొరుగు రాష్ట్రాలైనటువంటి మహారాష్ట్ర, అలాగే ఏపీ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది కూడా ఈ శోభాయాత్రను తిలకించడానికి భక్తులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికే ఇవాళ సెలవు దినం ప్రకటించారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రభుత్వ కారిడార్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా సెలవు ప్రకటించారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా విధుల్లో తప్పనిసరిగా ఉండాల్సిందిగా పోలీస్ సిబ్బందికి అయితే ఏదైతే షిఫ్ట్ల వారీగా కూడా వేశారు. అలాగే జిహెచ్ఎంసీ విగ్రహాలకి సంబంధించి జిహెచ్ జిహెచ్ఎంసీ కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు అయితే ఏర్పాటు చేసింది. పారిశుద్ధ్య కార్మికుల దగ్గర నుంచి అలాగే జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి వింగ్స్ ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా నిన్న అమరపాల్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ లో కూడా మనం చూసుకోవచ్చు. డ్రోన్స్ కి అలా అలో లేదన్న కోణంలో కూడా చెప్పారు. మొత్తం సీసీ కెమెరా ఫుటేజెస్ తో పాటు జిహెచ్ఎంసీ సిబ్బంది అలాగే పోలీసు డ్రై కమిషనర్లు మొత్తం కూడా సమన్వయంగా ఈ శోభాయాత్రను ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చాలా సాఫీగా జరిగేలాగా చూసుకుంటున్నారు. Hyderabad సౌత్ విషయానికి వస్తే చాంద్రాయన్ గుట్ట ఎక్స్ రోడ్ దగ్గర నుంచి ఇంజన్ బౌలి, షంషీర్ గంజ్, నాగర్ చింతా, హిమ్మత్పురా, హరిబౌలి, అస్రాఫ్ సఫీల్, అలాగే మొగల్పురా, లకట్ కోట్, పంచమహల్, ప్యారిస్ కేఫ్, అలాగే ఈ రోడ్లు ఏదైతే M G bridge, Dar Ulshada cross roads, city college వరకు కూడా ఈ దారి మళ్లింపులు ఉంటాయి. మొత్తం మీద Hyderabad సెంట్రల్ సెంట్రల్ కావచ్చు, Hyderabad వెస్ట్ కావచ్చు, Hyderabad నార్త్ కావచ్చు, ప్రతి ఒక్క చోట కూడా ఏదైతే ట్రాఫిక్ కి సంబంధించి ప్రత్యేకమైనటువంటి నిబంధనలు అయితే నిన్న విశ్వప్రసాద్ ట్రాఫిక్ సిపి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ లో కూడా చూసుకోవచ్చు. ట్రాఫిక్ కి సంబంధించి ఎక్కడా కూడా ఎవరైనా ఉల్లంఘనలు ఉల్లంఘ ఉల్లంఘిస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్లుగా కూడా పేర్కొన్నారు. మొత్తం మీద ఏదైతే తొమ్మిదో రోజు నుంచి కూడా ఈ మహాగణపతులను గంగవడిలోకి చేర్చడానికి ప్రతి ఒక్క భక్తుడు కూడా చాలా కోలాహలంగా ఆధ్యాత్మిక కళ వచ్చేలాగా ప్రతి ఒక్క వీధి Hyderabad లోని ప్రతి ఒక్క గల్లీ దగ్గర నుంచి అలాగే ప్రధాన రహదారుల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఏదైతే ఆధ్యాత్మికతను చోటు చేసుకుందనేసి చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క చోట కూడా ఏదైతే గణనాథుల్ని తరలించే సమయంలో ఏదైతే తమ కుటుంబంలో ఈ పదకొండు రోజులు తమ కుటుంబంలో మమేకంగా ఉన్నటువంటి ఒక కుటుంబ సభ్యుడిగా గణనాథుని పదకొండు రోజులు కొలిచినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇవాళ గణనాథుల్ని గంగవడిలో కలిపే సమయంలో మాత్రం కొద్దిగా ఏదైతే కొద్దిగా శోకసందం అవుతున్నట్టుగానే తెలుస్తుంది. చిన్నారుల దగ్గర నుంచి పెద్దవారి వరకు కూడా గణనాథుల్ని అనేక మంది కూడా తన తమ హక్కును చేర్చుకొని ఇప్పటి వరకు కూడా ఏదైతే తమ కుటుంబ సభ్యుడు అలాగే గణనాథుడు ఏదైతే ప్రతి ఒక్క పూజా కార్యక్రమంలో ప్రథమ ప్రథమ ఏదైతే ప్రార్థన ఏదైతే ఉంటుందో గణనాథునికి సమర్పించిన తర్వాతే మిగతా కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటారు. అలాగే ఈ రోజు ఈ శోభాయాత్ర సందర్భంగా ఎక్కడా కూడా చిన్న చిన్న అవాంతరాలు కూడా జరగకుండా ప్రతి ఒక్క చోట కూడా కట్టుదిట్టమైన ఏర్పాట్లను అయితే పోలీసు శాఖ కావచ్చు, అలాగే జిహెచ్ఎంసీ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఏర్పాటు చేశారు. మొత్తం మీద ఎంజే మార్కెట్ ప్రస్తుతం అయితే నిర్మానుష్యంగా ఉన్నప్పటికీ కూడా మరి కాసేపట్లో పన్నెండు తర్వాత ఇప్పటికే బాలాపూర్ లడ్డు కూడా ఇరవై ఏడు లక్షల దాకా పలికింది కాబట్టి బారా బాలాపూర్ లడ్డు అనంతరం ఆ శోభాయాత్ర కూడా మూవ్ అయింది కాబట్టి శోభాయాత్రకు సంబంధించినటువంటి వెహికల్స్ కూడా మూవ్ అయింది కాబట్టి ఆ బాలాపూర్ వెహికల్ కావచ్చు, అలాగే చార్మినార్ దగ్గర నుంచి వచ్చేటటువంటి వాహనాలు కావచ్చు, అలాగే ఈ ఎంజే మార్కెట్ చౌరస్తాకి సమీపంలో ఉన్నటువంటి గల్లీల్లో ఉన్నటువంటి గణనాథులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మరి కాసేపట్లో గంగవడిలో చేరుకోవడానికైతే సంసిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. మొన్నటి నుంచి కూడా మనం చూసుకోవచ్చు, తొమ్మిదో రోజు నుంచి పదకొండో రోజు, ఇవా రేపటితో ఇరవై ఇవాటితో పదకొండో రోజు, తొమ్మిదో రోజు నుంచి కూడా ఈ శోభాయాత్రలు ప్రతి ఒక్క గల్లీలో కూడా ప్రారంభమయ్యాయి. ఈ రోజు రాత్రి నుంచి ఈ రోజు ఈ రేపు ఉదయం పదకొండు గంటల వరకు కూడా ఈ గణనాథుల తరలింపు ప్రక్రియ కొనసాగే అవకాశం ఉంటుంది కాబట్టి మనం వెహికల్స్ లో కూడా చూసుకోవచ్చు ఆ కోలాహలమైనటువంటి సందడి. ఏదైతే దేశవ్యాప్తంగా ముంబైకి ప్రధాన స్థానం ఉంది, గణనాథులని నిమజ్జన సమయం కావచ్చు, గణేష్ ఫెస్టివల్ కి ఒక ప్రత్యేకత ఉంది. అలాంటి సెకండ్ ప్లేస్ మన భాగ్యనగరానికే ఉందనేసి చెప్పుకోవచ్చు. ఏదైతే మిక్స్డ్ కల్చర్ ఉన్నటువంటి భాగ్యనగరం ఏదైతే ఉందో నార్త్, ఈస్ట్ అలాగే సౌత్ ప్రతి ఒక్క ప్రతి ఒక్క స్టేట్ కి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఇక్కడ సెటిలర్స్ గా ఉన్నారు కాబట్టి గణనాథునికి సంబంధించినటువంటి ఈ పండుగ ఏదైతే ఉందో కోలాహలంగా ప్రతి ఒక్క భక్తుడు చేసుకుంటున్నారు. ఈ రోజు నిమజ్జన కార్యక్రమాన్ని కూడా అంతే కోలాహలంగా తమ గణనాథుల్ని ఏదైతే గంగవడిలో కలపడానికైతే ప్రతి ఒక్క భక్తుడు కూడా చాలా కోలాహలంగా నృత్యాలతో, ఆటపాటలతో, ఆధ్యాత్మికతతో ప్రతి ఒక్కరు కూడా జై బోలో గణేష్ మహారాజ్ కి అన్నట్టు ప్రతి ఒక్కరు కూడా తమ వాహనాలలో తరలి వెళ్తున్నారు. మరికొద్ది సేపట్లో బాలాపూర్ గణేష్ కూడా ఇటు చేరుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఇటు చేరుకున్న అనంతరం గంగవడిలోకి ప్రతి ఒక్క khairatabad ganesh అలాగే బాలాపూర్ గణేష్ ప్రతి ఒక్క వెహికల్ ని కూడా మూవ్ చేసేటటువంటి చౌరస్తా ఇది.
Right
ఇప్పటికే ట్రాఫిక్ ఆంక్షలు ఉన్నాయి కాబట్టి కొన్ని ఏదైతే మెట్రో సర్వీసెస్ కు కూడా ఈ రోజు రెండు గంటల వరకు కూడా మెట్రో సర్వీసెస్ అవైలబుల్ లో ఉంటాయి. అలాగే మహిళా భక్తులు కూడా అనేక మంది వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే free buses sir free buses ఉన్నాయి కాబట్టి ఇతర రాష్ట్రాల నుంచి, పొరుగు రాష్ట్రాల నుంచే కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇతర పక్క జిల్లాలు పక్క జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించినటువంటి భక్తులు కూడా ఇప్పటికే అనేక మంది కూడా ఇక్కడ భాగ్యనగరానికి చేరుకున్నారు. ఈ కోలాహల సందడిని చూడడానికైతే అనేక మంది వెయ్యి కళ్ళతో ఎదురు
right right thank you Usha.
వెయ్యి.